హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు 2 గేదెలు అమ్మినామని చెప్పాను కదా, అవి ఎక్కించుకొని పోవడానికి కొన్న వాళ్ళు వచ్చారండి. అవి ఏవంటే ఒక సూడిది, అలాగే మొన్న ఈనిందని చెప్పాను కదా, ఆ గేదెనైతే రెండింటిని ఇందాక కనపడ్డాడు చూడండి, ఆ అబ్బాయి అయితే కొన్నాడండి 2 గేదెల్ని. 2 గేదెలు ఆ అబ్బాయి తోలుకొని వెళ్తున్నాడు. చూడండి, గేదెలు అస్సలు ఎక్కట్లేదండి. ఒక గేదె ఎక్కుతుంటే మాకు భయం వేసింది, ఆటో ఎక్కడ డోలిచ్చిద్దో, అది ఎక్కడ కింద పడిద్దో అని నాకైతే చాలా భయం వేసింది. అస్సలు ఎక్కట్లేదండి, ఎంత లాగినా కూడా. చూడండి, మీరే చూసారు కదా ఎట్లా వెనక్కి వెళ్ళిపోతుందో. లాగి లాగి లాగే అబ్బాయికి అయితే చేతులే నొప్పులు పుట్టేసాయండి. ఇంకా నయమండి, కొంచెం ఒక్కొక్కసారి చేతులకి దెబ్బలు తగులుతాయి, జాగ్రత్తగా ఎక్కించాలండి. ఎందుకంటే గేదెలు కొంచెము ఆటో చూసేసరికి కొంచెం బెరుగ్గా, అలాగే కొత్త గేదెలు కొంచెం ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటాయండి. అటు చేసి ఇటు చేసి చిన్నంగా అందరూ కలిసి పట్టుకొని ఎక్కించారండి. ఎట్లా ఒకట్లా ఎక్కింది. చివరికైతే చిన్నగా ఎక్కేసిందండి. అందరూ ఇటువైపు అటువైపు పట్టుకొని వెనక ఒకళ్ళు కొడుతుంటే చిన్నగా ఎక్కేసిందండి. అది ఎక్కిన తర్వాత ఇంకో గేదెని, అదే ఈయన్ని గేదెని ఎక్కిస్తున్నారండి. ఈ అబ్బాయి అండి కొన్నది, చూశారు కదా, ఈ అబ్బాయి ఎక్కిస్తున్నాడు దూడని ముందు. ఇది తొందరగా ఎక్కుతుందండి, ఎందుకంటే దూడ ఎక్కుతుంది కదా, అందుకోసమని ఇది తొందరగానే ఎక్కిపోతుందండి. చూడండి, ముందు దూడని లోపల కట్టేస్తే అంతటికదే ఎక్కుతుందండి. ఈ దూడ ఈ గేదెని ఎక్కడం చాలా సులువుగా అనిపించిందండి. 2 గేదెలు కట్టేసరికి మాకు దగ్గర దగ్గరగా అర్ధ గంట టైం పట్టిందండి. ఫస్ట్ గేదె అస్సలు ఎక్కట్లేదు, ఎంత ఇది చేసిందో మీరు కూడా చూసారు కదా. అలాగే ఈ 2 గేదెలు ఎక్కించేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టేసింది. ఈ 2 గేదెలు ఎక్కించి తర్వాత డోర్ వేసేసి పైన శుభ్రంగా కట్టేయాలండి, మంచిగా కట్టేయాలి. రెండింటిని కూడా కొంచెం చూసుకొని కట్టేయాలండి. డోర్ వేసేసి చూసారు కదా, ఈ విధంగా కట్టేసిన తర్వాత వెళ్ళిపోతుందండి ఆటో అయితే. అలాగే ఇంకో గేదె, కొత్త గేదె వచ్చిందని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ 2 గేదెలు వెళ్ళిపోయిన తర్వాత మా దగ్గర 2 గేదెలు మాత్రమే ఉన్నాయండి. కొత్త గేదెను ఇంకొక గేదె చూపించాను కదా మొన్న, ఆ గేదె 2 గేదెలు ఉన్నాయండి. అవేంటో చూసేయండి. ముందు ఈ గేదెలు అయితే వెళ్ళిపోతున్నాయి. ఈ గేదెలు వెళ్ళిపోయినాక మీకు ఆ గేదెలు చూపిస్తాను చూడండి. అది కొంచెం చిన్న గేదె అండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదిగో చూడండి, మాకు మిగిలిన 2 గేదెలు చూపిస్తాను. ఇదిగోండి, ఇవేనండి కొత్త గేదె వచ్చేసింది. ఇది పాత గేదెనండి. ఇంకొకటి, ఈ రెండే ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, తోలుకొచ్చినప్పుడు వీడియో పెడుతున్నాను చూడండి ఎలా ఉందో. కొంచెం చిన్నగా ఉంది, కాకపోతే కాస్ట్ ఎక్కువేనండి. ఇప్పుడు గేదెలు బాగా రేట్లు పెరిగిపోయాయి, అందుకోసమని చూసారు కదా ఎట్లా ఉందో. ఇది చిన్నవాళ్ళు మేపుకొని పాడి చేసుకోవడానికి బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.